మన జీవితంలో మన మాటలే మన క్యారెక్టర్ని నిర్ణయిస్తుంది. అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను.
కాదంటే కాదు అని ఉండవలెను.
ఇక్కడ నీకు దేవుని స్వరూపము రావాలి అంటే ఒక వేషధారణైన జీవితము మన జీవితంలోంచి పోవాలి. అంటే కొంతమంది నోట్లోంచి మనం మాటే తీలేం. అవునంటున్నారా ఏమడిగినా. చాలా మంది ఏం చేస్తుంటారంటే చాలా అబద్ధాల జీవితం జీవిస్తూ ఉంటారు. ఈ అబద్ధాలతో బ్రతికే ప్రజల్ని ఎవరు నమ్మరు. పైన కూర్చుండే వ్యక్తి అతని క్యారెక్టర్ అనేది స్ట్రాంగ్ ఉండాలా, ఒకే డిసిషన్ తీసుకోవాలా, టాప్ డిసిషన్ తీసుకోవాలా, తీసుకున్న నిర్ణయంలో ఎప్పుడు కట్టుబడి ఉండాలా. దేవుడు చెప్తున్నాడు, నేను మాట మీద ఉండే దేవుణ్ణి. ఆయన ఎప్పుడు మార్పు లేని దేవుడు. పైన కూర్చున్న తండ్రి అయిన దేవుడు ఎప్పుడు ఒకేలాగా ఉంటూ ఉన్నాడు. దానివల్లే మనమంతా ఆయన్ని నమ్ముతున్నాం. మనం ఎప్పుడు కూడా దేవుని క్యారెక్టర్ కలిగి ఉండాల. ఒక తండ్రిగా ఉండేవాళ్ళు, ఒక తల్లిగా ఉండేవాళ్ళు మాట మీద ఉండాలి. మనమే స్టెబిలిటీ లేకుండా మన బిడ్డల ఎదుట అబద్ధాలంటే బైబిల్ చెప్తుంది, అవునంటే అవును, వీటికి మించినది వస్తుందంట.
మించునది దుష్టుని నుండి పుట్టునది.